దేవుడు నన్ను ఎంతగానో మరణపాయం నుండి తప్పించి చక్కటి నిండు జీవితాన్ని మళ్ళా మేల్కొల్పిండు. నేను ఆయనకి ఏమిచ్చినా కూడా తన రుణాన్ని తీర్చుకోలేను. నేను అనుకున్న ఒక్క 3-4 రోజులు మరి రత్నయ్య గారు వచ్చి నాకు ప్రార్థన చేసినప్పుడే నాకు సోయున్నది, అంతే తప్ప నన్ను తీసుకుపోయి హాస్పిటల్లో వేసి తలవరో కూర్చొని ఏడుతానులట. అప్పుడు నాకు సోయి అంటూ లేదు. ఒక 3 రోజులు కంటి చూపు నోటి మాట లేకున్నప్పటికీ దేవుడు నన్ను లేపి మేలుకొల్పి, నేను నిన్ను ఎప్పుడో గత 20 ఏళ్ళ కిందనే నేను నిన్ను అభిషేకించుకున్నాను. 27 సంవత్సరాలు రా ఇప్పటికీ. నువ్వేం బాధపడే అవసరం లేదు, నీకు నేను తోడై ఉన్నాను, నువ్వేమి ఇబ్బంది పడాల్సిన పని లేదు అని చెప్పని దేవుడు నాతో చెప్పి ఆ 91వ కీర్తనలో మరి నీకోసం ఆ కీర్తన రాసిపెట్టి ఉన్నది, నువ్వు చూసుకోమని చెప్పాను అన్నప్పుడు నేను అటు కీర్తనను ఆలోచించి అదే మాట నా దేవుడు నన్ను 91లో నుండి లేపిండు అని చెప్పని నేనెంతో సంతోషించి 3-4 రోజులకు మనుషుల సోయికి వచ్చిన. ఆ మనుషుల సోయికి వచ్చినప్పుడు నేను చక్కగా దేవుని సన్నిధి పొందుకొని లేచినప్పుడు 91వ కీర్తన చదివితే మరి మహోన్నతుని సాటు నివసించువాడు,
సర్వశక్తి నీడను విశ్రమించువాడు.
విశ్రమించువాడు.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్తున్నాను.
వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యమును కేడెమును డాలునైనది. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకట్లో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. నీవు కనులారా చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలంగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామం నెరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడైండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
కానీ దేవుడు ఈ మాటలతో నన్ను తృప్తిపరిచి నన్ను మేలుకొలిపి లేవనెత్తిన దేవుడు, ఆయనకు నేను ఏమిచ్చినా తన రుణం తీర్చలేను నేను. కనుక ఈ చక్కటి మాటలతో నన్ను తృప్తిపరిచి మేలుకొలిపి లేవనెత్తి జీవం పోసిండు నా తండ్రి. నాకు మరలా తిరిగి లేవట కృపనిచ్చిండు. కాబట్టి మీరు కూడా ఇట్టి మాటలలో లీలమయ్యి ఈ మాటలు మీరు ధ్యానం చేసుకుంటే మీకు కూడా ఇలాంటి జీవితం లభించుద్ది అని నేనెంతో సంతోషిస్తూ ఉన్నాను. మరి ఈ మాటలు మీకు రావాలి అంటే మీరు ఈ వాక్యానుసారంగా మెదులుకోవాలి. నేను ఎంతో ఆశపడ్డా. ఎందుకు అంటే సులోచన నా జీవితాన్ని చూసింది, నన్ను చూసింది.
ఆ చెల్లె కూడా నా లెక్కే బాగా డేంజర్ అయి ఉన్నది అని అంటే ఆ చెల్లెని చూసేదాకా నాకు కూడా ప్రాణం తృప్తిగా ఉండదేమో అని ఎంతో ఎదురు చూసినా వస్తానా నేను వస్తానా అని అంటుంది. కానీ నేను ఎప్పుడు ఫోన్ చేసినా కూడా తప్పకుండా వస్తానా అని చెప్పానన్నది. ఇంతవరకు రాలేదు. ఆ చెల్లె కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. ఇంకా జ్వరంతోనే నా ఇబ్బందులతో ఉంటుంది అని చెప్పని విన్నాను. ఆ ఇబ్బందులు ఏమి లేకుండా ఉన్నట్లుగా దేవుడు తనను బాగు చేసి మన ముందుకు తీసుకొచ్చేటి భాగ్యం మనకు దయచేసినట్టుగా మీరు ప్రార్థన చేయమని ఈ కొద్ది మాటలు దేవుని సన్నిధిలో ముగిస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం, ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి కాపాడి కృప చూపిన గొప్ప దేవుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ 91వ కీర్తనతో మమ్మల్ని తృప్తిపరిచి అయ్యా నన్నైతే నిత్య జీవంలోకి తీసుకొచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నాయనా, మరి సులోచనను కూడా మీరు జ్ఞాపకం చేయండి. మీ సన్నిధి ఆ చెల్లితో ఉంచండి, తోడుగా ఉండండి. మరి ఆ చెల్లెని చూసేంత వరకు కూడా నా ప్రాణం తృప్తిగా ఉండదేమోని నేను ఎంతో వేదన పడతా ఉన్నాను. అయ్యా, చెల్లెని బాగు చేసుకొని తీసుకురమ్మని, మీ ఆత్మచేత నింపమని నాతో ఇప్పుడు ఈ చిన్న సాక్ష్యాన్ని చెప్తుంటే ఆలకించిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని, తోడుగా ఉండమని అనేకుల ముందు మీ సాక్ష్య వాళ్ళను నన్ను చెల్లెను ఉంచి గణపరచమని, కృప చూపించమని యేసు క్రీస్తు ద్వారా అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.